చిన్నారి ఒక బుధిమంతమైన చిలుక. ఒకప్పుడు ఒక సాంద్రమైన అరణ్యంలో చిన్నారి అనే చిలుక జీవించేది. చిన్నారి తన జ్ఞానం మరియు తెలివితేటలకు ప్రసిద్ధి చెందింది. ఆమె అనేక భాషల్లో మాట్లాడగలిగేది మరియు తరచూ ఇతర జంతువులకు తన సలహాతో సహాయం చేసేది. ఒకరోజు ఒక వేటగాడు అరణ్యంలోకి ప్రవేశించాడు. అతను పిట్టలను పట్టుకోడానికి ఒక ఉచ్చు పెట్టాడు. చిన్నారి ఉచ్చును గమనించి వేటగాడి ఉద్దేశ్యాన్ని వెంటనే అర్థం చేసుకుంది. ఆమె ఇతర పిట్టలను హెచ్చరించాలని నిర్ణయించింది. చిన్నారి అత్యున్నత కొమ్మపైకి ఎగరిపోయి పిట్టలకు పిలిచింది, స్నేహితులారా, జాగ్రత్త! ఒక వేటగాడు ఉచ్చు పెట్టాడు. దాని దగ్గరికి వెళ్ళకండి. చిన్నారి హెచ్చరికను ఎక్కువ పిట్టలు పట్టించుకొని ఉచ్చుకు దూరంగా ఉండిపోయాయి. అయితే చికు అనే అనుభవం లేని యువ పిచ్చుక అనేకసార్లు ఆలోచించింది. నేను ఎందుకు చిన్నారి మాట వినాలి? నేను చాలా తెలివి కలిగిన పిచ్చుకను అనుకుంటూ చికు ఉచ్చుకు దగ్గరగా వెళ్లి చిక్కుకుంది. తను తప్పించుకోవడానికి ప్రయత్నించింది, కాని తను ఎంతగా పోరాడితే ఉచ్చు అంత గట్టిగా మారింది. చిన్నారి చికు పరిస్థితిని గమనించి బాధపడింది. ఆమె దాని దగ్గరికి ఎగరివెళ్లి, చికు, నువ్వు నా హెచ్చరికను విని ఉండాల్సింది. ఇప్పుడు శాంతంగా ఉండు, పోరాడవద్దు. నేను నీకు సహాయం చేస్తాను అంది. చిన్నారి పక్కన ఉన్న చెట్టుకు ఎగరిపోయింది. అక్కడ బలమైన చీమలు నివసించేవి. చిన్నారి పరిస్థితిని చీమలకు వివరించింది. వారు సహాయం చేయడానికి అంగీకరించారు. చీమలు ఉచ్చు దగ్గరికి వచ్చి తాడులను కొరుక్కు తిన్నారు. కొంత సమయం తర్వాత వారు తాడులను కోసి చికును విడిపించారు. చికు చిన్నారి మరియు చీమలకు చాలా కృతజ్ఞతలు చెప్పింది. తన అహంకారం గురించి క్షమాపణ చెప్పి భవిష్యత్తులో ఎప్పుడూ బుద్ధిమంతుల సలహాలను పాటిస్తానని వాగ్దానం చేసింది. వేటగాడు తిరిగి వచ్చి ఉచ్చు ఖాళీగా ఉన్నట్లుగా గమనించి ఆశ్చర్యపోయాడు. అతను అరణ్యం విడిచి వెళ్లిపోయాడు. తిరిగ రానిని నిర్ణయించుకున్నాడు. జంతువులు తమ స్వేచ్ఛను సంబరించుకుంటూ చిన్నారి యొక్క తెలివితేటలకు ధన్యవాదాలు తెలిపారు. ఆ రోజునుంచి చికు చిన్నారి యొక్క అత్యంత సమీప స్నేహితులలో ఒకడిగా మారి నిర్ణయాలు తీసుకోవడానికి ముందు ఎప్పుడూ ఆమె సలహా అడిగేవాడు. బుద్ధిమంతులు మరియు అనుభవం కలవారి సలహాలు ఎల్లప్పుడూ వినాలి, ఎందుకంటే వాటి సలహాలు నిన్ను సమస్యల నుంచి రక్షించగలవు.
Subscribe for more stories.